ప్రపంచం ఛానల్ స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోట మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర మూడు వందల రూపాయలతో ప్రారంభమై ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్రేట్ పలికింది పొలం నేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల ఇరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి నాలుగు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు పలికింది కోలార మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నాలుగు వందల యాభై రూపాయలు అత్యధికంగా వెయ్యి రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోటా పలం నేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

நூறு

ಎಂದರೆ ಎಂದ பதினோரு பன்னெண்டு ஐந்து ரூபாய் ரூபாய் பதினொம்பது ரூபாய் முப்பது முப்பது பதினே பதினோரு பதினெட்டா பதினாறு பல்ல பதினோரு பேரு பல்லி பழைய பேர் பல்லி பல்ல परिपाल नल परिपाल नल परिपाल नोट नल परिपाल नोट यहाँ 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 नोट यहाँ परिपाल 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 नोट यहाँ पाल लोनिया पर लो पाल जियावर पाल ओनियामाई पाल हरवली पाल हरवली पाल रेपर पाल रोड नपर पाल रोड नपर पाल हाया हा मुपरी पाल हा मुपरी पाल अलपरी पाल कावरी पाल हरवरी पाल हरवरी पाल 90 बेस पाल नपर पाल पर पाल पर पाल एनवरी पाल गोल सुपर गोली 90 पाल निगला 90 पाल नोर पाल हा नोर पाल हा మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి